Hi friends, Kathamrutha lahari కి స్వాగతం. ఈరోజు మీకు మంచి కామెడీ స్టోరీ చెప్పబోతున్నాను. చెప్పే ముందు ఓ చిన్న మాట. హాస్యం పాదరసం లాంటిది. చెవుల్లోంచి మనసులోకి ఇట్టే జారిపోయి పెదాలపై నవ్వులు పూయిస్తుంది. హాస్యం ఒక దివ్య ఔషధం. అన్ని మానసిక రుగ్మతల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అందుకే ఈ కథను స్కిప్ చేయకుండా చివరిదాకా వినండి. ఇక కథలోకి వచ్చేద్దాం. నా పాపులారిటీ సడన్గా ఎంత పెరిగిందో తెలుసారా గురునాథం? పళ్ళికిలిస్తూ గర్వంగా కారరెకరేస్తున్న అప్పారావు కేసి గురునాథం గుర్రుగా చూడడమే కాదు, ఏంట్రా నువ్వేదో పెద్ద అమితాబ్ బచ్చనో చిరంజీవో అయినట్లు తెగ పోజు కొడుతున్నావు. నువ్వు జనాల్ని జలగల్లా పీల్చి పిప్పి చేసే అప్పుల అప్పారావు గాడివి. లోపలే కసితీరా తిట్టుకుంటూ పళ్ళు పటపటా కొరుక్కున్నాడు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ మొహాన్ని న్యూస్ పేపర్లా చదవడం అప్పారావుకి అలవాటే కాబట్టి అంతగా పట్టించుకోకుండా ఏంటని అడగవే అంటూ అడగకుండానే అసలు విషయం మొదలెట్టాడు. నీకు తమాషా చెప్పనా? నెల క్రితం మా పక్కింటి పద్మనాభం లేడు, వాడు ఆహా నా పెళ్ళంట సినిమా సెకండ్ షోకి టికెట్ బుక్ చేసుకుని పాపం ఇంతలో వాళ్ళ ఆవిడ ఎందుకో అలిగి పుట్టింటికి వెళ్ళేసరికి మూడాఫ్ అయిపోయి ఆ టికెట్ నాకు ఇచ్చేశాడు. పోన్లే ఫ్రీగా వచ్చింది కదా అని హ్యాపీగా వెళ్ళాను. కానీ అబ్బా, ఆ సినిమా ఏముందిరా, అంత గొప్ప కళాఖండం ఇంతదాకా తెలుగు సినిమా చరిత్రలోనే రాలేదనుకో. ఇంకా ఆ కోట శ్రీనివాసరావు అయితే చెప్పే పనే లేదు, సూపరో సూపరు. అలాంటి మహానుభావులు ఉండబట్టే ఇంకా ఈ లోకంలో పిసినారితనం బతికి బట్టకడుతున్నది. అవును మరి, నీలాంటోణ్ణి చూసే కదా అంత గొప్ప గొప్ప సినిమాలు తీస్తున్నారు గురునాథం నవ్వుతూనే చొరకంటించాడు.
అప్పారావు అదేదో పెద్ద జోక్ అన్నట్లు పగలబడి నవ్వుతూ, అవుననుకో, కానీ ఇంతకు అసలు సంగతి ఏమిటి అంటే, ఆ రాత్రి నేను సినిమా నుంచి తిరిగి వస్తుండగా ఒక గమ్మత్తు జరిగింది. ఎవరో ఇద్దరు చూడ్డానికి పెద్ద మనుషులా ఉన్నారు. నన్ను చూడగానే ఒక్క పరుగున దగ్గరికి వచ్చి, సార్, అప్పుల అప్పారావు అంటే వీరే కదూ అని అడిగారు. నేను అవుననగానే ఎంతో మర్యాదగా చేతులు జోడించి, అయ్యా అప్పారావు గారు, ఈ మధ్యకాలంలో మీ పేరు పైనున్న మా స్వర్గం నరకం రెండు లోకాలు దద్దరిల్లేలా మారిమోగిపోతున్నదంటే నమ్మండి. మీ గొప్పతనం విని ఓసారి కళ్ళారా చూసి పోదామని ఆకాశం నుంచి రెక్కలు కట్టుకుని అమాంతం మీ ముందు వాలిపోయాం. మీరు మరోలా అనుకోకపోతే మా ఇద్దరికి ఇప్పుడు చెరో వెయ్యి అప్పివ్వండి. వచ్చే నెలలో వడ్డీతో సహా మీ బాకీ పువ్వుల్లో పెట్టి తీర్చేస్తాం. మా లోకాల్లో మీ వడ్డీ వ్యాపారం గురించి అదిరిపోయేలా ప్రచారం కూడా చేస్తాం. మిమ్మల్ని కోట్లకి పడగెత్తిస్తాం. మా మాట నమ్మండి అని ఒట్టేసి మరీ హామీ ఇచ్చారు. దాంతో నాకు వాళ్ళ మాటల మీద గట్టి నమ్మకం కలిగింది. అయినా తీసుకునేవాడు ఎవడైతే మనకేంటి, ఎక్కడి వాడైతే మనకేంటి, తిన్నగా వడ్డీతో సహా బాకీ తీరిస్తే చాలు. తీర్చకపోతే నా సంగతి నీకు తెలుసు కదా, ముక్కు పిండి వసూలు చేస్తా. ఆ ధైర్యంతోనే వాళ్ళు అడిగిన రెండు వేలు ఇచ్చేశాను. పాపం పదిసార్లు thanks చెప్పి వెళ్ళడమే కాదు, తెల్లారేసరికి మరో పది మందిని వెంట పెట్టుకొచ్చారు. పాపం వాళ్ళు పది రూపాయలు వడ్డీ అన్నా ఏమనకుండా తలాడించి తలో పదివేలు తీసుకున్నారు. ఇంకా వాళ్ళ పుణ్యమా అని తొందరలోనే నా డబ్బు ఇంతకు పదింతలు కాబోతోంది. నేను ఇప్పుడు ఫుల్ హ్యాపీరా సంబరంగా చెప్పాడు. అప్పారావు వింత ధోరణికి గురునాథం బిత్తరపోయి చూస్తూ, ఏమైంది వీడికి, ఎన్నడూ లేంది ఏంటో స్వర్గం నరకం అంటూ ఏదేదో వాగిస్తున్నాడు, ఎక్కడో ఏదో తేడా కొడుతోందే, ఏంటబ్బా అది అన్న డౌట్ వచ్చి అయోమయంగా బుర్రగోక్కున్నాడు.
గురునాథం భయానికి కారణం లేకపోలేదు. వాళ్ళిద్దరి విచిత్ర బంధం ఈనాటిది కాదు. దాదాపు నలభై ఏళ్ల నుంచి వంద అప్పులు వేల వడ్డీలుగా దినదినం ప్రవర్ధమానం అవుతూనే కొనసాగుతోంది. అసలు వాళ్ళ మధ్య స్నేహమే భలే భలే వింతగా గమ్మత్తుగా మొదలైంది. పదేళ్ల వయసులో ఒకరోజు గురునాథం బడికి వెళ్తూ, అమ్మా లంచ్ టైంలో మా ఫ్రెండ్స్ అందరూ పుల్లైస్ ఫ్రూట్ తింటున్నారే, పుల్లైస్ అంటే నాకు భలే ఇష్టం, ఒక్క పది పైసలు ఇవ్వవా, నేను కొనుక్కుంటా ఆశగా అడిగాడు. ఆవిడ వెంటనే, ఇవాళ నా దగ్గర చిల్లర లేదు నాన్న, పోన్లే రేపు పావలా ఇస్తాను, ఒకేసారి రెండు కొనుక్కో అంటూ బుజ్జగించింది. గురునాథం అప్పుడు సరేనని తలూపిన తీరా లంచ్ టైంలో పిల్లలంతా బండి చుట్టూ చేరి ఐస్ ఫ్రూటు కొనుక్కుని గుటుకు గుటుకుమంటూ చప్పరిస్తుంటే గురునాథం నోట్లో నీళ్లూరాయి. అయినా పాపం చేసేది లేక నోట్లోంచి కారిపోతున్న చొంగని చొక్కాతో తుడుచుకుంటూ బిక్కమొహంతో ఐస్ ఫ్రూట్ బండికేసి కళ్ళార్పకుండా చూస్తూ అక్కడే నిలబడ్డాడు. ఇంతలో క్లాస్మేట్ అప్పారావు ఒక చేత్తో ఐస్ ఫ్రూటు నోట్లో పెట్టుకుని చీకుతూ గబగబా దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యేసి, ఏంటి గురు నీకు ఐస్ ఫ్రూట్ తినాలనుందా? ఓష్, దానికేం భాగ్యం, నీ దగ్గర పైసలు లేకపోతే చెప్పు, నేను ఇస్తాను కదా, కొనుక్కుని ఎంచక్క మాలా నువ్వు కూడా హ్యాపీగా చీక్కుంటూ తినేయి అంటూ ఎక్కడ లేని ప్రేమ ఒలకబోస్తూ ఓ టక్కరి నవ్వు నవ్వాడు. తనే కొనిస్తాడేమోనన్న ఆశతో తలూపాడు గురునాథం. అప్పారావుకి ఎవరికి ఏది ఉట్టి పుణ్యానికి ఇచ్చేంత గొప్ప దానగుణమైతే లేదు, కానీ వాళ్ళమ్మ నాన్న మప్పిన ఓ చిత్రమైన అలవాటు మాత్రం ఉంది. అందుకే ఛాన్స్ దొరికింది కదా అని లేడికోనను చూసిన నక్కపిల్లలా సంబరపడిపోతూ, సరే అయితే ఇప్పుడు నేను పది పైసలు అప్పుగా ఇస్తాను, పుల్లైస్ కొనుక్కుని తినేయి, కానీ రేపు ఈ పది పైసలకు ఇంకో పది పైసలు వడ్డీతో కలిపి ఇరవై పైసలు ఇవ్వాలి, ఓకేనా? పక్కా పాన్ బ్రోకర్లా కండిషన్ పెట్టాడు.
అమ్మో, ఇరవై పైసలా? గురునాథం తెల్లమొహం వేశాడు. అవునరా, అంతకు తక్కువైతే కుదరదు కాక కుదరదు. నేను ఇంట్లో మా నాన్న దగ్గర కూడా ఇలాగే తీసుకుంటాను. మా అమ్మ ప్రతిరోజు బడికొచ్చేటప్పుడు కొనుక్కోమని ఇచ్చిన చిల్లరంతా ఒక ముంతలో దాచేసి మా నాన్నకు అవసరమైనప్పుడల్లా అది పగలగొట్టి లెక్క చూసి అప్పుగా ఇస్తూ ఉంటా. నెలకల్లా రెట్టింపు వడ్డీతో మళ్ళీ వసూలు చేసుకుంటా. అసలు నా పేరే అప్పారావు తెలుసా? రాని మీసం మెలేస్తూ గొప్పగా చెప్పాడు. గురునాథం ఒక సెకండ్ వార్ని అంటూ నోరెళ్ళ పెట్టిన అప్పారావు పుల్లైస్ని పుల్లతో సహా లొట్టలేస్తూ చప్పరించడం చూసి నోట్లోంచి వరదలా ఊబికొస్తున్న లాలాజలానికి అడ్డుకట్ట వేయడం ఇంక వల్ల కాక, అమ్మ రేపు పావలా ఇస్తానంది కదా, దాంతో బాకీ తీయచ్చులే అన్న ధీమాతో జిహ్వచాపల్యం చంపుకోలేక సిగ్గు ఎగ్గు వదిలేసి అప్పారావు దగ్గర అప్పు కోసం చేయి చాచక తప్పలేదు. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. నా కథ నచ్చితే లైక్ కొట్టి కామెంట్ పెట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.